ఇసుక మీద రాత, రాయి మీద రాత. రాము, సోము చాలా మంచి స్నేహితులు. ఒకసారి వాళ్ళిద్దరూ అడవిలోనికి వెళ్ళారు. అక్కడ ఏదో కారణం వల్ల రాము కోపం వచ్చి సోముకి సొంపదెబ్బ కొట్టాడు. సోము బాధపడ్డాడు, కానీ ఏమీ అనలేదు. ఇసుక మీద ఇలా రాశాడు, ఈరోజు నా స్నేహితుడు నన్ను గాయపరిచాడు. తరువాత వాళ్ళిద్దరూ నది దగ్గరికి వెళ్ళారు. అక్కడ సోము నీళ్ళలో జారిపడి మునిగిపోయాడు. రాము వెంటనే దూకి అతన్ని కాపాడాడు. ఆ తర్వాత సోము ఒక రాయి మీద ఇలా రాశాడు, ఈరోజు నా స్నేహితుడు నా ప్రాణం కాపాడాడు. రాము ఆశ్చర్యపోయి అడిగాడు, ఎందుకు మొదట ఇసుక మీద రాశావు, ఇప్పుడు రాయి మీద రాస్తున్నావు? సోము నవ్వుతూ అన్నాడు, మన స్నేహితుడు తప్పు చేస్తే అది ఇసుక మీద రాయాలి, సమయం దాన్ని చెరిపేస్తుంది. కానీ మన స్నేహితుడు మంచి పని చేస్తే రాయి మీద రాయాలి, ఎప్పటికీ చెరగకూడదు. నీతి: నిజమైన స్నేహం అంటే తప్పు.